Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's recipe kobbari annam ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేయొచ్చు. అందుకు ఒక కడాయి తీసుకొని కొంచెం ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఇందులోకి ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు యాడ్ చేసేసుకొని అలాగే జీలకర్ర, ఆవాలు వేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకు కావాలి అంటే వేరుశనగ పప్పు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే దీని ప్లేస్లో మనం గోడంబి, కాజును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కారానికి సరిపడ పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటిని ఫ్రై చేసుకున్న తర్వాత అరచిప్పంత పచ్చి కొబ్బరి తీసుకొని బాగా తురుముకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వైట్ రైస్ని పక్కన ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అన్నం వేసుకొని మిక్స్ చేసుకోవడమే. నార్మల్గా కొబ్బరిని తురిమి పాలను తీసి అలా కూడా చేసుకుంటారు. ఇది ఇన్స్టాంట్గా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అన్నము కొబ్బరి అంత బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, ఇన్స్టాంట్ కొబ్బరి రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు కొబ్బరి తగులుతూ ఉంటే దాని టేస్టే వేరనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. లంచ్ బాక్స్ని కూడా ఖాళీ చేసుకొని వచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం మరి, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో లంచ్ బాక్స్ రెడీ అని చెప్పేసేయండి. Quick and easy recipe try చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను అలా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Take care. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.